రేపు పెందుర్తి వెంకటేష్ కూడా నెంబర్ ఇవ్వండి ఒకసారి మాట్లాడదాం. ఆయన కూడా
ఈవినింగ్ వస్తాను.
మాట్లాడారా?
చెప్తాను సార్.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఫార్వర్డ్ చేయండి.
999 sir, 49796666. Black colour shirt ఇక్కడ ఉందంటే అక్కడ వరకు మేము ఎవరిని అలో చేయము.
ఇప్పుడు ఆ మనుషులు ఉన్న దగ్గరేనా హెలిప్యాడ్ వెన్యూ వస్తుంది?
అంతే సార్.
క్యాడర్ మీటింగ్స్
యూజువల్గా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అక్కడ చెప్తున్నారు కదా, ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టుకున్నారు. వన్స్ ఆ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది, ఆ సర్కిల్ ఒకటి తీసుకుంటుంది. దాని బయట అయిపోయింది, ఆ సర్కిల్ బయట క్యూలో నిలబడుతుంది. అక్కడ రిసీవ్ చేసుకుని బయట అక్కడ జర్మన్ టెంట్ వేసుకుంటారు వెయిటింగ్ కోసం. మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా ఉంటే కూడా అక్కడే ఆ ఏరియాలోనే పెట్టుకుంటారు. ఈ ఎంటైర్ లేఅవుట్లో this is what the setup. నేను పాస్ట్ త్రీ మీటింగ్ చూసాను.
అంటే భోజనం
భోజనం అంటే విఐపీసీ ఎమ్మెల్యేస్ కానీ ఎస్పీ కలెక్టర్ గారికి మాత్రమే.
వాళ్ళకి ఒక జర్మన్
టెంట్, వాళ్ళ వెయిటింగ్ హాలు, వాళ్ళకు కావాల్సిన ప్యాంట్రీ, ఫుడ్.
ఇప్పుడు నాకు ఒకటి డౌట్, క్యాడర్ మీటింగ్ అంటే మీరు ఎక్కడ పడుతుంది?
క్యాడర్ మీటింగ్ ఇంకా బయట పెట్టుకుంటాం.
ఎగ్జాక్ట్లీ.
మేము
క్యాడర్ మీటింగ్ మధ్యలో ఫిట్ అవ్వదు.
ఇక్కడ పెట్టాం సార్, దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగ్ దీంట్లో పెట్టాం. క్యాడర్ మీటింగ్ మేము ఇక్కడ హెలిప్యాడ్ ఉందంటే ఇప్పుడు ఆడ పబ్లిక్ మీటింగ్ ఉంది.
అవును.
ఇటువైపున ఎక్కడైనా షెడ్ వేసుకుంటాం.
అలాగా మీరు చేసుకోవచ్చు. అంటే ఈ పబ్లిక్ మీటింగ్ ప్లేస్కి దీనికి మధ్యలో చోపరు L1 L2 వాళ్ళు వస్తున్న వాళ్ళు, తర్వాత పబ్లిక్ మీటింగ్ వరకే మనం పరిమితం అవుతాం.
పబ్లిక్ మీటింగ్ మనము ఆ సైడ్ పోతాం సార్.
ఇంకొక అంటే ఎంతవరకు డిస్టెన్స్ ఎక్కువ ఉందో అంత మంచిది.
షూర్.
అది
ఇది హెలిప్యాడ్ ఇక్కడ పెట్టుకున్నాం సార్, పబ్లిక్ మీటింగ్ అక్కడ ఉంది Either way, diagonally it will be 500 meters.
sir.
Maybe vertically it may not be 500 meters. If you measure diagnostically, it will be 500 meters. మీరు స్ట్రైట్గా అంటే ఇది 500 మీటర్స్ అంటే దగ్గరలో కుదరకపోవచ్చు మీకు. ఇది ఇప్పుడు అక్కడ location, dais location, meeting place location, అది 500 మీటర్స్ ఈజీగా వస్తుంది.
ఏమైంది? ఎనీథింగ్?
లేదు సార్, ఇక్కడ హెలిప్యాడ్.
ఇక్కడ
తీసేద్దాంలే సార్.
బాబు.
ఈడంటే ఈడే కదా సార్, ఈ సెంటర్ ఇది చేసుకుంటాం.
అది మరి మీటింగ్ ఎక్కడ ఫిక్స్ చేసేయండి.
అది తీసేస్తాను, ఎలక్ట్రికల్ అది డౌన్ చేసేస్తాను.
ఎలక్ట్రికల్ లైన్ డౌన్ చేస్తారు ఎస్సీ గారు.
అది ప్రాబ్లం కాదు. ఇప్పుడు నాకు ఒక పర్టికులర్ మెషర్మెంట్స్లో నేను
నా మీరు కొంచెం సైడ్.
12 గంటలకి, 11:30, 12 ఆ టైంకి ఎండ.
కొద్దిగా రండి. నా శంకరన్న, సైడ్ సైడ్.
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది.
ఇటువైపు పెట్టినా పర్లేదు. అతను వస్తాడు మానవుడు. ఎలక్ట్రికల్ లైన్కి ఇబ్బంది అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు. ఓకే, శాస్త్ర గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్, జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్. అది ఒక మ్యాప్ తయారు చేయండి.
క్లియర్గా చెప్పేస్తాను.
ఓకే, సో ప్రజెంట్కి ఈ లొకేషన్ చూడటానికి బాగానే ఉంది. రైట్. రెండోది, నాకు ఒక ఇల్లు ఇక్కడ దగ్గరలో ఏమైనా ఇల్లు చూపిస్తారా?
అది అడుగుతున్నా.
ఎవరు ఇక్కడ లోకల్ పంచాయత్ సెక్రటరీ? 756 ఉన్నాయి. బట్ అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదైనా హౌస్ కొంచెం డ్యామ్ రిపేర్లో ఉన్న హౌస్
మేడం.
మొన్న
వాళ్ళ ఉన్నారా? పెన్షన్ అది ఓకే, అది that will be taken up. అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి శాస్త్ర గారు. ఆ పిడుగు పడిన ఇల్లు శాంక్షన్ ఇద్దాం. అది కాకుండా కొంచెం ఆ ఫ్యామిలీ ఇల్లు వాళ్ళు బీసీ are SC community ఎవరైనా ఉంది.
మైనార్టీ సార్, కొట్టమే ఉంది సార్.
పర్లేదు, భార్య భర్త ఇద్దరు ఉంటారా? వాళ్ళకి పెన్షన్ వస్తుంది, సంతోషంగా ఉన్నారా? ఇద్దరికి వస్తుందా? Better, that will be fine. ఎంత దూరం ఉందమ్మా? కిందికి వెళ్ళాలా? ఓకే. రోడ్ అది ఉందా?
ఉంది.
కొంచెం దూరం నడవడానికి కూడా ఉంది. ఇంకా విఆర్ఓ ఎవరు? మీ గ్రామ సచివాలయం స్టాఫ్ అంతా నా ముందు కనబడండి.
సచివాలయం స్టాఫ్ అంటే కొద్దిగా ముందు
సచివాలయం స్టాఫ్ అందరు ఆఫీస్లో ఉన్నారా? ఓకే, నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం, మేము పోలీసు. మిగతా వాళ్ళందరూ ఉండండి వెనకాల. దానికి ముందు ఆ సచివాలయంకి ఒకసారి వెళ్దాం పదండి. ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీలో? ముందు మనం మాట్లాడదాం.